అందరికీ నమస్కారం. Amma Bhasha యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం. తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని ఎర్రన రచించినటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం గురించి సవివరంగా తెలుసుకుందాం. తన వద్ద ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని వచ్చినటువంటి కౌశికునితో ధర్మవ్యాధుడు ఈ విధంగా అంటున్నాడు. 5వ పద్యం సీస పద్యం. జననుత వీరునా జననియు జనకుండు చూవే, వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేను ప్రాపించితిన్. అమరుల పూజింతురర్ధి నెల్లవారునున్ ఒండు దైవంబుల నెరుగన్. ఈ వృద్ధుల నాపాలి వేల్పులనగా కమనీయ ఫలపుష్పగంధభూషణ వస్త్రములు మనోహర భక్ష్యభోజ్యములును వీరికెప్పుడు నివేదింతు. వేట్కన్ పుత్రదార సహితుండనై నియతముగ సేవయాచరింతును. వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలపు దృఢము. పద్యానికి వివరణ గమనించండి. జననుత వీరునా జననియు జనకుండు చూవే. జననుత జనుల చేత కీర్తింపబడేటటువంటి వాడా, వీరు నా జననియు జనకుండు చూవే అంటే వీరు నా యొక్క తల్లిదండ్రులు సుమా. వీరలకు శుశ్రూష చేసి, వీరికి శుశ్రూష సేవ పరిచర్య చేసి ఇట్టి పరిజ్ఞానము ఏను ప్రాపించితిన్. ఇట్టి పరిజ్ఞానం ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని ఏను ప్రాపించితిన్ నేను పొందాను. అమరుల పూజింతురు అర్ధిన్ ఎల్లవారునున్. ఎల్లవారునున్ అందరును, అర్ధిన్ కోరికతో, అమరులన్ పూజింతురు దేవతలను పూజిస్తారు. ఒండు దైవంబులన్ ఎరుగన్. ఒండు దైవంబులన్ ఇతర దేవతలను ఎరుగన్ నేను ఎరుగను. ఈ వృద్ధుల నాపాలి వేల్పులనగా అనగా ఓ పుణ్యాత్ముడా, ఈ వృద్ధులు ఈ యొక్క నా తల్లిదండ్రులే నాపాలి వేల్పులు నా పాలిట దేవతలు.
కమనీయ ఫలపుష్ప గంధభూషణ వస్త్రములు. కమనీయ ఫల అంటే కమ్మనైనటువంటి పండ్లు, పుష్ప పుష్పాలు, గంధభూషణ వస్త్రములు, గంధము అంటే పరిమళ ద్రవ్యము, భూషణ వస్త్రములు, భూషణాలు అంటే నగలు, వస్త్రములు అంటే దుస్తులు. మనోహర భక్ష్య భోజ్యములును, మనోహర భక్ష్యభోజ్యములు అంటే మనస్సుకు నచ్చినటువంటి తినుబండారములను వీరికి ఎప్పుడు నివేదింతున్, వీరికి అంటే నా తల్లిదండ్రులకు, ఎప్పుడు నివేదింతున్ ఎల్లవేళలా సమర్పిస్తాను. వేట్కన్ కుతూహలముతో పుత్రదార సహితుండనై, పుత్ర పుత్రులు, దార భార్య, సహితుండనై కూడిన వాడినై అంటే భార్యా పిల్లలతో కలిసి నియతముగా సేవ ఆచరింతును. నియతముగా శ్రద్ధగా దీక్షతో సేవ ఆచరింతును, సేవ చేస్తాను, పరిచర్యలు చేస్తాను. వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలపు దృఢము. వేదముల్ వేదాధ్యయనం చేసినటువంటి ఫలితము, యజ్ఞములు వ్రతంబులును క్రతువులు నోములు నోచినటువంటి ఫలితము వీరనాకను తలపున్, వీరే నాకు అనేటటువంటి ఆలోచన దృఢము గట్టిగా కలిగి ఉన్నాను. ఈ పద్యానికి భావం, ప్రజల చేత గౌరవింపబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు, వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు ఉత్తమమైనటువంటి జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు, ఇతర దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైనటువంటి పండ్లు, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించడం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలను చేసిన ఫలితం వస్తుంది. ఆరో పద్యం తేటగీతి పద్యం. జనని జనకుడు సద్గురుడు అనలుడు ఆత్ముడనగన్ ఈ ఏ ఊరునున్ ఏ గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురు అట్టివాడ సూవె ధర్మాత్ముండు వసుధ మీద, అట్టివాడ సూవె ధర్మాత్ముండు వసుధ మీద.
పద్యానికి వివరణ. జనని జనకుడు సద్గురుడు అనలుడు ఆత్ముడనగన్. జనని తల్లి, జనకుడు తండ్రి, సద్గురుడు మంచి గురువు, అనలుడు అగ్ని, ఆత్ముడనగన్ ఆత్మ అని చెప్పబడే ఈ ఏవురును ఏ గృహస్థు చేత, ఈ ఐదుగురు ఏ గృహస్థుని చేతనైతే సుగతివాంఛ ప్రసాదితులగుదురు. సుగతివాంఛన్ అంటే పుణ్యం లభించవలననేటటువంటి కోరికతో ప్రసాదితులగుదురు, సంతోషం పొందించబడిన వారు అగుదురు. అట్టివాడసూవే ధర్మాత్ముండు వసుధ మీద. అట్టివాడసూవే అట్టివాడే సుమా, వసుధ మీద ఈ భూమి యందు ధర్మాత్ముండు ధర్మాత్ముడు. ఈ పద్యానికి భావం, ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు. ఏడవది వచనం. అని చెప్పి ఇట్లనియే, పతివ్రత పనుపునం చేసి నీవు ధర్మజ్ఞానార్థంబు నాయున్న ఎడకున్ చనుదెంచినన్ అప్పతివ్రత వలని అనుగ్రహంబున నీకున్ ఎల్లవియున్ ఎరింగించితిన్. కానీ నీ దశ నాదు చిత్తంబు ప్రియంపడియుండదు. నీ చేసిన అకార్యం ఒక్కటి గలదు, అది ఎయ్యది అనినా. దీనికి వివరణ. అని చెప్పి ఇట్లు అనియే అని చెప్పి ధర్మవ్యాధుడు ఇలా అన్నాడు. పతివ్రత పనుపునం చేసి, పతివ్రత పంపించడం వలన లేదా గొప్ప సాధ్వి సూచించడం వలన నీవు ధర్మజ్ఞానార్థంబు, నీవు అంటే కౌశికుడు ధర్మజ్ఞానార్థంబు ధర్మాన్ని గూర్చిన జ్ఞానాన్ని తెలుసుకోవడానికి నాయున్న ఎడకున్ నేను ఉన్నటువంటి చోటుకి చనుదెంచినన్ రాగా అప్పతివ్రత వలని అనుగ్రహంబున ఆ సాధ్విపై ఉన్నటువంటి గౌరవం వలన లేదా ఆ పతివ్రత అనుగ్రహం చేత నీకున్ నీకు ఎల్లవియున్ ఎరింగించితిన్ సర్వము తెలియజేశాను.
కానీ అంతేకాని నీ దశ నీ యందు నాదు చిత్తంబు నా యొక్క మనస్సు ప్రియం పడి ఉండదు అంటే ప్రీతిగా స్పందించలేదు. నీ చేసిన నీవు చేసినటువంటి అకార్యంబు ఒక్కటి గలదు, నీవు చేసినటువంటి చేయకూడని పని ఒకటి ఉంది. అది ఎయ్యది అనినా, ఆ కార్యం ఏది అని అడిగినా. దీనికి భావం అని చెప్పి ధర్మవ్యాధుడు ఇలా అన్నాడు. ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు పతివ్రత పంపగా వచ్చావు. ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నావు. ఆమెపై ఉన్న గౌరవం కారణంగా ధర్మ మార్గాన్ని వివరిస్తాను. నీపై ఉన్న ఇష్టం కాదు. నువ్వొక చేయకూడని పని చేశావు కనుక నువ్వంటే నాకిష్టం లేదు. అదేమిటంటే, కౌశిక మహర్షి చేసినటువంటి చేయకూడని పని ఏమిటో ధర్మవ్యాధుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. 8వ పద్యం ఉత్పలమాల పద్యం. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పకాగన్ అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమయమెయిన్ వెడలి తక్కట నీవు గరంబు క్రూరతన్. పద్యం మరొక్కసారి. ఎంతయు వృద్ధులై తమకు నీవు ఒకరుండవ తెప్పకాగన్ అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని ఉజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమ ఎమ్మెయిన్ వెడలితి అక్కట నీవు కరంబు క్రూరతన్. ఈ పద్యానికి వివరణ జాగ్రత్తగా గమనించండి. ఎంతయు వృద్ధులై, ఎంతయున్నంటే మిక్కిలి వృద్ధులై ముసలివారై, తమకున్ వారికి నీవు ఒకరుండవా నీవు ఒక్కడవు మాత్రమే, తెప్పకాగన్ తెప్ప అంటే ఆధారం, తెప్పకాగన్ ఆధారం కాగా, అత్యంత ముదంబున మిక్కిలి సంతోషంతో బ్రతుకు జీవించేటటువంటి తల్లిని తండ్రిని ఉజ్జగించి వదిలిపెట్టి.
అక్కట అయ్యో, నిశ్చింతుడవై ఎటువంటి విచారము లేనట్టివాడవై, సదాధ్యయనశీలతన్ ఎల్లప్పుడూ వేదాలను వల్లెవేసే స్వభావం చేత, వారి అనుజ్ఞ లేక నీ తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండా, ఏకాంతమా ఒంటరిగా, ఎమ్మెయిన్ ఏ విధంగా, నీవు కరంబు క్రూరతన్ మిక్కిలి కఠినత్వంతో వెడలితి వెళ్ళావు. ఈ పద్యానికి భావం: కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు, వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు, వారికి నీవే ఆధారం. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు. 9వ పద్యం ఆట వెలది పద్యం. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైనన్ అమ్ముదు సళ్ళ ఉదగ్ర శోకవహ్నిని ఆర్పవయ్యా. కౌశిక మహర్షితో ధర్మవ్యాధుడు ఈ విధంగా చెబుతున్నాడు. నీక వగచి వగచి నీకోసమే ఏడ్చి ఏడ్చి నిర్భిన్న హృదయులై పగిలినటువంటి గుండెలు కలవారై విగత చక్షులైరి వినవే, విగత చక్షులైరి కన్నులు కోల్పోయిన వారయ్యారు అంటే అంధులయ్యారు. వినవే ఆలకించవా? వారలరిగి వారి వద్దకు వెళ్ళి ఇంకనైనన్ ఇక మీదటనైనా అమ్ముదుసళ్ళ ఆ యొక్క వృద్ధులైన వారి ఉదగ్ర శోకవాహిని గొప్పదైనటువంటి శోకము అనేటటువంటి అగ్నిని దుఃఖాగ్నిని ఆర్పవయ్యా ఉపశమింపజేయవయ్యా అంటున్నారు. దీని భావం, నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీకోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు.
10వ పద్యం కందపద్యం. నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురు సేవాయుక్తి లేక తక్కిన చేయుము నా పలుకు మేలు సేకూరు నీకున్. ఈ పద్యానికి వివరణ: నీ అధ్యయనమును, నీ యొక్క వేదాధ్యయనమును, సుకృతాయాసము పుణ్యాన్ని ఆర్జించటానికై పడడి శ్రమయున్ను, గురు సేవాయుక్తి లేక తక్కిన తల్లిదండ్రుల యొక్క సేవ లేకుండా చేసిన నిష్ఫలంబులైచనున్ వ్యర్థమైపోవును, ఎటువంటి ఫలితము లేకుండా పోవును. నా పలుకు చేయుము అంటే నేను చెప్పిన విధంగా చేయుము, ఆచరించుము. మేలు చేకూరు నీకున్, నీకు మేలు చేకూరున్ మేలు కలుగుతుంది. పద్యానికి భావం: నువ్వు సంపాదించిన విద్య కానీ, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ చేయకపోతే వ్యర్థమవుతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుంది. 11వది వచనం. అనినన్ కౌశికుండు అతనికిట్లనియే. అనినన్ అది విన్న, కౌశికుండు కౌశికుడు, అతనికి ధర్మవ్యాధునితో, ఇట్లు అనియే ఇలా అన్నాడు. 12వ పద్యం కందపద్యం. ఇది అట్టిద నీ చెప్పిన సదమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన చరించెదా గురుజనములకు ప్రీతి చేసెదననఘా. కౌశికుడు ధర్మవ్యాధునితో ఈ విధంగా అంటున్నాడు. అనఘ పాపం లేనట్టివాడా, ఓ పుణ్యాత్ముడా, ఇది అట్టిదా, ఇది నీవు చెప్పింది, అట్టిదా అటువంటిదే అంటే సరైనవి, మేలు కలిగించేవి. నీ చెప్పిన నీవు చెప్పినటువంటి సత్ అమల సధమల అంటే పవిత్రమైనటువంటి హితవాక్యభంగి మేలు చేకూర్చేవైనటువంటి మాటల తీరు సకలము వింటిన్ అంతయు విన్నాను, అంతా ఆలకించాను.
వదలక విడిచిపెట్టక, ఇమ్మెయిన్ ఈ విధంగానే, చరించెదా నడుచుకుంటాను. గురుజనములకు పెద్దలైనటువంటి నా తల్లిదండ్రులకు ప్రీతించేసెదన్ సంతోషాన్ని కలిగిస్తాను. ఇంతకీ ఏమంటున్నాడు కౌశికుడు ధర్మవ్యాధునితో అంటే, ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని నేను శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను, తల్లిదండ్రులను సేవించి తరిస్తాను. 13వ పద్యం కందపద్యం. నాదైన భాగ్యవశమున కాదే నీతోడి చెలిమి కలిగెన్ పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్లనింక యుక్తుడనైతిన్. ఇంకా ఏమంటున్నాడో చూడండి. నాదైన భాగ్యవశమున కాదే, నాదైన అంటే నాకు సంక్రమించినటువంటి భాగ్యవశమున కాదే, అదృష్టం వలన కదా, నీతోడి చెలిమి కలిగెన్ నీతో స్నేహం ఏర్పడింది. పరమాహ్లాద మనస్కుడనైతిన్ మిక్కిలి సంతోషం నిండినటువంటి మనస్సు కలవాడనయ్యాను. శుభ ఉదయములకు ఎల్లన్ శుభోదయములకెల్లన్ మేలు కలిగించే వాటికన్నింటికి ఇంకన్ ఇప్పటి నుండి యుక్తుడను ఐతిన్ యుక్తుడనైతిన్ యోగ్యుడిని అయ్యాను. దీని భావం, నీతో స్నేహం కలగడం నా అదృష్టం, నా మనస్సు అమితమైనటువంటి సంతోషంతో నిండింది. నాకు కలగబోయే శుభాలన్నింటికీ ఇది సూచకం. 14వ పద్యం, చివరి పద్యం, చంపకమాల. అనుపమ మెట్టి వారలకు నందదు ధర్మపదంబుధాత్రిలో విను పదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయణుండు కల్గునో కలుగండో సంధియము కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికిని నీకు పోలె బుధవత్సల ఇట్లు చరింపవచ్చునే.
పద్యం మరోసారి. అనుపమము ఎట్టి వారలకున్ అందదు, అనుపమమెట్టి వారలకునందదు, ధర్మపదంబు ధాత్రిలో విను పదివేవురందు ఒకడు పదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయణుండు కల్గునో కలుగండో సంధియము. కోరి సనాతన ధర్మము ఊది కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికిని నీకున్ పోలే బుధవత్సలా ఇట్లు చరింపవచ్చునే. ధర్మవ్యాధుని వద్ద ధర్మ సూక్ష్మాలను తెలుసుకున్నటువంటి కౌశిక మహర్షి ధర్మవ్యాధునితో ఈ విధంగా అంటున్నాడు. బుధవత్సల, పండితుల చేత ఆదరింపబడేటటువంటి ఓ ధర్మవ్యాధుడా, విను, ఆలకింపుము. ధాత్రిలో ఈ భూమి యందు ధర్మపదంబు అనుపమము, ధర్మపదంబు ధర్మ మార్గము అనుపమము సాటిలేనిది. ఎట్టి వారలకు ఎటువంటి వారికైనా అందదు అంటే గ్రహించడం సాధ్యం కాదు. విను, ఈ విషయం తెలుసుకో. పదివేవురందు, వేవురు అంటే 1000 మంది, పదివేవురందు 10,000 మందిలో ఒకడు ఒకడైనా విశ్రుత ధర్మపరాయణుండు గొప్ప ధర్మ మార్గాన్ని అనుసరించేవాడు కల్గునో కలుగండో అంటే ఉంటాడో ఉండడో సందేహము సందేహమే. అంటే ధర్మ మార్గాన్ని అనుసరించేవాడు ఈ ధాత్రిలో 10,000 మందిలో ఒక్కడు కూడా ఉంటాడో ఉండడో అనుమానమే. కోరి ప్రయత్నించి సనాతన ధర్మం ఊది ప్రాచీన ధర్మాన్ని గ్రహించి ఇట్లు ఈ విధంగా ఎవ్వనికిని ఎవరికైనా ఏ మనిషికైనా నీకున్ పోలెన్ నీవు ఆచరిస్తున్న విధంగా చెరింపవచ్చునే ప్రవర్తించడం సాధ్యమా అంటే సాధ్యం కాదు అని భావం. ఈ పద్యానికి భావం: జ్ఞానుల చేత ఆదరింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం సాటి లేనిది. భూమిపై నివసించే 10,000 మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు.
ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం ఇంతటితో సమాప్తం. పిల్లలు, మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీ అవసరాలన్నింటినీ తీర్చి చదివించి ప్రయోజకుల్ని చేస్తారు. మరి వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవలసినటువంటి బాధ్యత, ప్రేమానురాగాల్ని అందించవలసినటువంటి బాధ్యత మీదే అనే విషయం మరువద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.